సైకిల్ మన గుర్తు, సైకిల్ మర్చిపోవద్దక్క, మర్చిపోవద్దన్నా. మన గుర్తు సైకిల్, మన గుర్తు సైకిల్.
కనుపర్తిపాడు ప్రజలందరికీ నా నమస్కారం. కనుపర్తిపాడు అంటే నా సొంత ఇల్లు లాగా మీ అందరికీ తెలుసో తెలీదో, చాలా మంది నా కన్వెన్షన్ సెంటర్ ఇప్పుడే శ్రీధర్ చెప్పినట్టు చాలా మంది మంది నా కన్వెన్షన్ సెంటర్లో దాదాపు పది పన్నెండేళ్ల నుంచి చాలా మంది పనిచేస్తున్నారు. అట్లనే చాలా మంది పిల్లలకి చదువు ఇస్తున్నాము కనుపర్తిపాడు గ్రామం నుంచి. అట్లే ఇక్కడుండే ప్రజలతో కూడా ఒక్కటి చెప్పాలా, నాకు ఎప్పుడు కూడా కనుపర్తిపాడు నుంచి ఏ ఇబ్బంది కూడా లేదు మా కన్వెన్షన్ సెంటర్కి. లేదంటే దాదాపు పక్కన ఉన్న గ్రామాలే చాలా ఇబ్బందులు పెడతాయి. ఇక్కడ చూస్తే మొదటి రోజు ఎప్పుడు స్టార్ట్ చేసామో ఇక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఇబ్బంది అనేది మీ గ్రామస్తులు కానీ ఎవ్వరు కూడా మా మాకు ఆ ఇబ్బందులే లేవు. చాలా సంతోషం. అది ఒక్కటి నేను చెప్పాలనుకున్నా, మీ శ్రీధరు మీ శ్రీధరు మూడు వందల అరవై ఐదు రోజులు మీ అందుబాటులో ఉండే వ్యక్తి.
మీ అందరూ కూడా పొరపాటు చేసి నెలకి ఒక్కరోజు ఉండే వ్యక్తికి ఓటు వేయొద్దు. మీరు సైకిల్ గుర్తుకేసి శ్రీధర్ని గెలిపించే బాధ్యత మీ అందరిది. మూడు వందల అరవై ఐదు రోజులు మీతోటే ఉండే వ్యక్తి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా తెలుగుదేశం మన chandrababunaidu గారు చేసే కార్యక్రమం, మనం చేసే అభి అభివృద్ధి ఇవన్నీ కూడా శ్రీధర్ మీకు చెప్పాడు. నేను ఒక్కటి చెప్ చెప్పాలనుకున్నా, యువతకు మటుకు ఉపాధికి నేను ఎంపీగా గెలిపిస్తే మీరందరూ ఖచ్చితంగా పరిశ్రమలు ఈ పక్కన మన ఇరవై కిలోమీటర్లు రాజుపాలెం దగ్గర ఇఫ్కో సెజ్ చాలా ల్యాండ్ ఉంది, ఇక్కడ నాలుగైదు వేల ఎకరాలు ఉంది. అక్కడికి పరిశ్రమలు తెచ్చే బాధ్యత నాది, యువతకి ఉపాధి కల్పించే బాధ్యత కూడా నాది, నేను తీసుకుంటాను. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాలకి రావడం ఇదే మొదటిసారి. ప్రజలకి సేవ చేయాలనే వచ్చాను, వేరే కారణమేం లేదు. ఈ పార్టీ కూడా ప్రజల పార్టీ, తెలుగుదేశం ప్రజల పార్టీ. మీ అందరూ కలిసి chandrababunaidu గెలిపించే బాధ్యత మీ అందరిది. అతన్ని కుర్చీలో కూర్చోబెట్టగలిగితే ముఖ్యమంత్రిగా అభివృద్ధి అనేది ఎక్కడికో పోద్ది. మనము ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్థులం. ఈ కూటమి బీజేపీ, janasena, తెలుగుదేశం మనం ముగ్గురం కలిసి పోటీ చేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఢిల్లీలో ఖచ్చితంగా అదే వచ్చేది. మన పరిస్థితులు ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగలేవు. రాష్ట్రంలో ఆర్థికంగా చాలా బాధల్లో ఉన్నాం. రేపు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మనం గెలిచేది ఖచ్చితం. ఇక్కడ మనకి ఆర్థికంగా చాలా సపోర్ట్ ఉంటుంది ఎన్డీఏది. ఢిల్లీ నుంచి మనకి ఆర్థిక సపోర్టు చాలా ఉంటుంది. దానివల్ల మనకి అభివృద్ధి కూడా మనం చేసుకోగలుగుతాము. గ్రామాలకు కానీ ఇంక మంచినీటి సౌకర్యాలు కానీ ఇంటింటికి కుళాయి ఆ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఫండ్స్ ఇస్తుంది. ఇప్పుడు కూడా ఇచ్చింది, కానీ ఆ డబ్బు వేరే దీనికి వాడేశారు. ఇంటింటికి కుళాయిది ఖచ్చితంగా ఆ స్కీమ్ ఒకటి మనం తీసుకొస్తాం. నీళ్ళకి, మంచి నీటికి ఎప్పుడు ఇబ్బంది లేకుండా అటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనులకి మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది, మనం గెలుస్తాం. మనకి అభివృద్ధికి ముందుకు పోయేదానికి చాలా ఫ్యూచర్ ఉంది మనందరికీ. మీ అందరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా telugudesamparty సైకిల్ గుర్తుకు ఓటేసి మీ అందరికీ కోరుకునేది శ్రీధర్ని గెలిపించాలా, అట్నే నన్ను ఎంపీగా కూడా గెలిపించాలా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంకోటి కూడా ఇప్పుడే శ్రీధర్ కోరుకున్నట్టు ఈ ఇరవై నాలుగో డివిజన్ని దత్తత తీసుకుంటా నేను. ఇంతకు ముందు నేను పల్లిపాడు తీసుకున్నా. ఈరోజు ఇప్పుడు ఈ ఇరవై నాలుగో డివిజన్ని దత్తత తీసుకుంటాను. మీ అందరికి కూడా నేను చేయగలిగింది శ్రీధరు నాకు చెప్పే దీన్ని బట్టి నేను ఖచ్చితంగా కూడా ఈ ట్వంటీ ఫోర్ డివిజన్ని నేను దత్తత తీసుకొని ఏ వసతులు ఏది చేయాలన్న అభివృద్ధికి నేను కూడా ఖచ్చితంగా దాంట్లో భాగస్తులుగా ఉండి చేయిస్తాను.